హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? మేమైతే సూపర్గా ఉన్నాము. మన సబ్స్క్రైబర్స్ వచ్చేసి కన్నయ్య స్కూల్ ప్రాబ్లమ్ సాల్వ్ అయిందా, రూమ్ షిఫ్టింగ్ ఎంతవరకు వచ్చింది, ఏంటి అంతా ఓకేనా అక్క అని అడుగుతున్నారు.
నేను పెడతా తేరా. కూడా పోదామా? పోదామా?
నేను ఆన్సర్ చేస్తున్నాను, లేదు అవును అనేలాగానే, కానీ మనం అంత క్లియర్గా కూడా చెప్పలేము కదా వీడియోలో చెప్పినంతగా.
పెడతా తేరా.
అందుకని ఈ వీడియో వచ్చేసి వెనస్డే రోజుదండి. సో వెనస్డే రోజుది షూట్ చేశాను అన్నట్టు. లంచ్ ప్రిపేర్ చేశాను. ఇక్కడ కన్నయ్య చూసారు కదా, ఈ మధ్య తను అంటే ఓన్గా రెడీ అయిపోతున్నాడు. ఎంత ట్రై చేస్తున్నాడు వద్దన్న చెప్తే అస్సలు వినాడు. ఆ పైన బటన్స్ పెట్టుకోవడం రాదు, నేను పెడతాను. ఇంకా అన్న కూడా విన్నాడు, ట్రై చేస్తాడు. మార్నింగ్ ఏమో మనకు హడావిడి ఉంటుంది కదా, నువ్వు ఫస్ట్ స్కూల్కి వెళ్ళేసిరా తర్వాతకి డే మొత్తం రెడీ అవ్వచ్చు అనంట. మొత్తానికైతే బెల్ట్ పెట్టుకున్నాడండి.
నాకైతే కింద ఖరాబ్.
నెక్స్ట్ అయితే మిన్ను ఏడుస్తున్నాడు, మనం కూడా వెళ్దాం అమ్మా అని.
జాగ్రత్త.
సో లాస్ట్ వీక్ మొత్తం ఏమైందంటే నేను హాఫ్ డే కాబట్టి కన్నయ్య వాళ్ళ స్కూల్లో వెయిట్ చేశాను.
సో ఎట్లా అదే అది క్రిస్మస్ తాత ఉన్నట్టే ఉంది.
నెక్స్ట్ మండే నుంచి ఏమైపోయిందంటే ఫుల్ డే కదా.
చలో,
సో ఫుల్ డే కాబట్టి ఏమైంది, ఇంకా వ్యాను రూమ్ షిఫ్టింగ్ అయితే చెయ్యొద్దు అని అనుకుంటున్నామండి.
అవును, జాగ్రత్త బేటా. బాయ్ బాయ్ చెప్పిన నాన్నయ్యకి.
ఎందుకంటే అక్కడ రూమ్స్ మేము తీసుకోవాలనుకునేది మల్లాడండి.
మనము పడుకొని ఆటోలో పోదాం. బాయ్
సో మల్లాడ్లో అదైతేనే మా హస్బెండ్కి కన్నయ్యకి మిడ్లో అన్నట్టు అక్కడ తీసుకుందాం అనుకున్నాం.
బాయ్.
అక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి, ఉన్నా కూడా రెంట్ అయితే చాలా ఉంది. రెంట్ ఎంత ఉన్నా పర్లేదు, బ్యాంక్ మనకి 25,000 ఇస్తుందండి మాకు. మిగతా ఎక్స్ట్రా మేము కట్టుకోవచ్చు. కానీ ఎంత చిన్నగా ఉన్నాయి అంటే అంత రూమ్లు చూసిన తర్వాతకి ఈ రూమే బెటర్ అనిపించింది. హాల్లో పిల్లలు ఆడుకోవడానికి బాగుంటుంది, మిన్ను కూడా పోదామని ఏడ్ చేస్తున్నాడు. ఇంకా వద్దనేసి నేను వంట చేద్దాం అనుకున్నాను. మళ్ళీ మా హస్బెండ్కి దింపడానికి వచ్చినప్పుడు లంచ్ బాక్స్ పెట్టవచ్చు కదా అని ఇంకా మిన్నుని పడుకోబెట్టేసాను.
వింటున్నావా? నేను వినిపించనా?
నెక్స్ట్ అయితే ఆ రోజు మండే ఏం జరిగిందంటే మా హస్బెండ్ తీసుకెళ్ళడము తీసుకురావడం ఉండే.
బాగుందా?
సో అలా గడిచింది.
బాగుందా?
ట్యూస్డే రోజు హాలిడే ఇచ్చారు.
ఫాస్ట్గా ఉందా?
సో ఈరోజు కూడా మా హస్బెండే తీసుకొని 1:30కి స్కూల్ అయిపోతుంది కదా, తీసుకొని రావాలి, అలా చేసుకున్నాము. కానీ వెనస్డే నుంచి సడన్గా ఆడిట్ జరుగుతుందండి బ్యాంక్ వాళ్ళకి. సడన్గా ఒక 20 days 1 month audit ఉంది. ఆడిట్ ఉంటే బయటికి పంపరు. నాకు ఇంకా ఫోన్ చేసి ఇమీడియట్లీ నువ్వు వెళ్ళి తీసుకొని రమ్మా, నాకు కుదరట్లే అన్నారు. ఇప్పుడు క్యాబ్ బుక్ చేసుకొని, అంటే క్యాబ్ అంటే ఆటో, ఓలా బుక్ చేసుకొని వెళ్ళాలి.
పట్టుకున్నాను. చెప్పు.
వెళ్ళి మళ్ళీ తీసుకొని రావాలి. అసలు ఇప్పుడు వంట కూడా చేసి పెట్టాను.
అంబ్రెల్లా
అంటే నేను బాక్స్ ఏమి ముందు రోజు బాక్స్ ఏమి తీసుకెళ్ళలేదండి.
అంబ్రెల్లా తీసుకో.
నన్ను కన్నయ్యని దింపడానికి వస్తాడు కదా, అప్పుడు తీసుకొని వెళ్ళేవాడు.
సో టైం అయితే ఆల్రెడీ 12 అవుతుంది. ఇక్కడ నుంచి ఇప్పుడు ట్రాఫిక్ ఉంటుంది, బయట వర్షం వస్తుంది. ఫ్రూట్స్ తీసుకొని వెళ్ళాలి. అంబ్రెల్లా సో నెయ్యి.
అలా సడన్గా చెప్పేసరికి వెంట వెంటనే మిన్నును లేపి పాలు తాగించి బ్రేక్ఫాస్ట్ అయితే మ్యాగీ తినిపించేశాను. సో ఇంకా నేను మిన్ను పడుకున్న తర్వాత వంట చేశాను కాబట్టి సరిపోయింది. వచ్చిన తర్వాతకి చేసుకోవడం అంటే కష్టం కదా. వర్షం వస్తుంది, ఇప్పుడే ఓలా బుక్ చేసుకున్నాను. ఎంత చిరాకు వస్తుందంటే అండి నిజంగా. రూమ్ షిఫ్టింగ్ అయితే ఫైనల్ చేసామండి, చెయ్యొద్దు అని మంచిగా, ఎందుకంటే చాలా కష్టమవుతుందండి. అక్కడి నుంచి అసలు రూమ్స్ దొరకట్లేవు, ఉన్నా కూడా బాగాలేదు. పోనీలే కొంచెం ముందుకి వెనకకి వెళ్దామంటే మళ్ళీ మా హస్బెండ్కి దూరం అవుతుంది.
ఏంది ఫ్యాన్ లాగా నూగుతుంది?
మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఒక 6,000 అలా అవుతుందండి. కాస్త ముందుకు వెళ్దామన్న ప్రాబ్లం అవుతుంది, వెనక్కి వెళ్దామన్న ప్రాబ్లం అవుతుంది. సరే మిడ్లో తీసుకుందామంటేనేమో అంత త్వరగా దొరికేలాగా లేవు, దొరికినా కూడా చాలా చిన్నగా ఉన్నాయి. అసలు ఇప్పుడు షిఫ్టింగ్కి అవంతా చాలా ప్రాబ్లం అయ్యేటట్టుందండి, ఏం అర్థం కావట్లేదు.
కానీ
అండ్ వద్దనే 90% రూమ్ షిఫ్టింగ్ ఏమొద్దు, చక్కగా ఈ నుంచి ఏదో ఒక మంచి ఫెసిలిటీ చూద్దాము అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ మనం రూమ్ తీసుకున్న దగ్గర నుంచి అయినా సేమ్ మళ్ళీ వ్యాన్ ఖర్చు మళ్ళీ ఒక 4,000 to 5,000 అవుతుందండి, బస్ వ్యానే అన్నీ అంటే మొత్తం లిటిగేషన్స్. ఇప్పుడే ఆటో వచ్చింది, ఎక్కాను. అండ్ చాలామంది మీరు కాటన్ ఎందుకు పెట్టుకున్నారు అక్క అని అడుగుతున్నారు. ఏమైపోయిందంటే నల్గొండ నుంచి హైదరాబాద్కి వచ్చినాక నాకు ఒక చెవు నొప్పి వస్తుందండి. కొంచెం గాలిపోయినా కూడా చెవు అంతా నొప్పి వచ్చి అసలు ఎలానో అవుతుంది, హెడేక్ లేవడము ఒకలాగా చాలా అంటే ఇబ్బంది ఫేస్ చేస్తున్నాను చల్లగాలి పోవడం వల్ల. ఇంకే లాస్ట్ వీక్ మొత్తం ఇలా చల్లగాలికి బండి పైన వెళ్ళడము, ఇలా ఆటోలో వెళ్ళడము, మళ్ళీ ఇక్కడ వర్షాలు ఉండడం వల్ల ఇంకెక్కువ చెవు నొప్పి వస్తుంది. ఆ నొప్పి అస్సలు తగ్గట్లేదు. కొంచెం గాలిపోయినా కూడా వామిటింగ్స్ అలా అవుతున్నాయి హెడేక్కి. అంటే మొత్తం అవుతున్నాయి అని కాదు, ఆ విధంగా ఇబ్బంది అవుతుందండి. అందుకే పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఆటో దిగాము, ఇంకొక 10 minutes అలా ఉంది పిల్లలు వచ్చేస్తానికి. ఇంకా మిన్ను నేను చూడండి ఎంత బాగుందో. అప్పుడే వర్షం వచ్చిందా, ఇక్కడనేమో ఏ విధంగా ఎండ వస్తుంది.
కారు మాట్లాడుకుందాం అనుకుంటున్నాము. ఆల్రెడీ ఆ డిస్కషనే జరుగుతుంది. యాక్చువల్లీ ఇట్లా కారు అయితే వాళ్ళు ఒక 5 మెంబర్స్ మా బాబుతో అంటే కన్నయ్యతో పాటు 5 మెంబర్ కన్నయ్యతో 5 మెంబర్స్ అన్నట్టు వాళ్ళు వచ్చి ఇంక ఇక్కడనే వెయిట్ చేస్తారు. 45,000 అడిగారు. అంటే వీళ్ళందరం షేర్ చేసుకోవాలి, 5 మెంబర్స్ షేర్ చేసుకోవాలి. ఆ డిస్కషనే 1 వీక్ నుంచి నడుస్తుంది. బస్ అయితే వచ్చేసరికి 4 అవుతుంది ఇంటికి. అదే ఇలా కార్ మాట్లాడుకున్నాం అనుకోండి, సపరేట్ కార్ మాట్లాడుకుంటే 1:30కి స్కూల్ అయిపోతుంది కదా, ఎగ్జాక్ట్గా 2:15 వరకు కారు కాబట్టి చాలా త్వరగా ఉంటుంది, 2:15 వరకు అయిపోతుంది. అలా ప్లాన్. ఇక్కడ వీళ్ళు మాట్లాడుకుంది అదేనండి. సో మేము అదే మాట్లాడదామని అదే మాట్లాడుతున్నాము అందరం ఓకే. అందరికీ ఏంటంటే 7,500 పడుతుంది, అయినా నో ప్రాబ్లం, ఇంటి దాకా వచ్చేస్తుంది, పిల్లలు కూడా రిస్క్ ఉండదు కారు కదా, అండ్ ఫాస్ట్గా వచ్చేస్తారని మేము కూడా ఓకే చెప్పినాము. ఒక్కరు వద్దంటున్నారు. సో ఒక్కరు వద్దంటున్నారు అంటే అమ్మాయి పాప, నలుగురు అబ్బాయిలు ఉన్నారు, పాప ఉంది మాది ఎలా అని. అలా అని మేము కారు ముందు కూడా తనకి సీట్ అలౌట్ చేసినాము, తనకి ఏ డిస్టర్బ్ ఉండదని, డిస్టర్బెన్స్ ఏమి ఉండదు కదా, ఎవరికైనా అమ్మాయి ఉన్న వాళ్ళకి కొంచెం టెన్షనే ఉంటుంది కదా అనుకున్నాము. అదే డిస్కషన్ నడుస్తుంది. అబ్బా అది ఓకే అనట్లేరు, ఏమనట్లేరు. ఇటు స్కూల్ బస్కి ఓకే చెప్పాలా లేదంటే కార్ అయితే బెటర్ అండి. రూమ్ మేము మారకున్నా కూడా కారు ఉండదు అనుకోండి, హ్యాపీగా 2 వరకు వచ్చేస్తాడు, 2:30 వరకు వచ్చేస్తాడు. నాకు కూడా టెన్షన్ ఉండదు. ఇంకా అప్పటి వరకు 4 కాకుండా ఒక 2 అవర్స్ ముందే వచ్చేస్తారు కదా అలా అని. కానీ ఏమవుతుందో ఈ వీక్ వచ్చేసి సెకండ్ సాటర్డే సండే కదా, ఎండ, అప్పుడేమో వర్షం వచ్చింది, ఇప్పుడేమో ఎండ వస్తుంది, ఫుల్ ఎండ వస్తుంది చూడండి. సో అది ఇంకా డిస్కషన్ నడుస్తుంది. సెకండ్ సాటర్డే రేపు ఒక్కరోజు ఇదే ప్రాబ్లం. ఇంకా తను మా హస్బెండ్ మార్నింగ్ దింపేసి వెళ్తే ఇక్కడ పర్మిషన్ లేదండి. అండ్ 2 వరకు కూడా అంటే 1:30 వరకు కూడా బాబుతో వెయిట్ చేయలేను, వాళ్ళు అంటే పర్మిషన్ కూడా ఇవ్వలేరు కదా. ఎగ్జాక్ట్గా 12కి అలా వచ్చేస్తే, ఇప్పుడైతే 1:10 అయింది, 10 మినిట్స్లో ఇంకా వచ్చేస్తారు పిల్లలు. సో అది ఇంకా రేపు కూడా ఇదే ప్రాబ్లము, రేపు కూడా ఇదే ఒకటే సేమ్ ఇలానే నేను మా హస్బెండ్ మార్నింగ్ డ్రాప్ చేస్తే నేను వచ్చి పికప్ చేసుకుంటాను. So next Saturday Sunday 2 days కదా, ఈ 2 డేస్లో ఏది ఫైనల్ అయినా కాకపోయినా వాళ్ళు కార్ అయితే కొంచెం బాబు కూడా రిస్క్ ఉండదు కదా, మేము రూమ్ షిఫ్ట్ చేయాల్సిన అవసరం కూడా ఉండదని మేము కూడా చాలా ఆశగా ఎదురు చూస్తున్నాము. కానీ ఏమో అసలు అన్నిటికీ అడ్డంకులే. నెక్స్ట్ ఒకవేళ అది కన్ఫర్మ్ అయితే మండే నుంచి కార్లో, లేదంటే బస్ అండి. మా హస్బెండ్ కూడా ఆడిట్ జరుగుతుంది ఆ బ్యాంక్ వాళ్ళకి, తను రారు అసలు. ఇంకా రోజు నాకు ఇలానే రావాలంటే మనీ ఫుల్ అయిపోతున్నాయి ఆటోస్కే ఎవ్రీడే. ఇప్పుడు నాకు 500 ఒక్కసారి వచ్చినా ఇక్కడనేమో వెయిట్ చేయలేను, పర్మిషన్ ఇవ్వరు, చిన్న బాబుతో కష్టం. ఇంట్లో ఎవరైనా ఉంటే బాబుని వదిలేసి నేనేదో చెట్టు కిందనో బాక్స్ తెచ్చుకొని తిని సైలెంట్గా కూర్చుంది ఎవరైనా ఉంటే. బట్ మనకి ఇంట్లో లేరు కాబట్టి ఈ రిస్క్ తీసుకోవాలి. ఎంత రిస్క్ అయినా తీసుకోవచ్చు కానీ కొంచెం కంఫర్ట్ ఉంటే బాగుంటుందండి ఈ చంటి పిల్లలతోటి. ఎండ ఆడుతుండు చూడండి. లంచ్ అయితే చేయలే, ఇప్పుడు 1:30కి అయిపోతుంది కదా. ఒక విలేజ్లో ఉన్న ఫీలింగ్ వస్తుంది. స్కూల్ ఎన్విరాన్మెంట్ చాలా బాగుంది.
అండ్ ఆల్మోస్ట్ కేవీస్ అన్నీ ఇలానే ఉంటాయి, ఎందుకంటే అవుట్స్కర్ట్స్లో ఉంటాయి కదా. సిటీ మధ్యలో ఉన్నవైతే కొన్ని ఉంటాయి, సిటీ మధ్యలో ఇంత బాగుండదు. నాకైతే బాగా నచ్చింది మా కన్నయ్య వాళ్ళ స్కూల్ అయితే, విరిగిపోతుంది అట. సో ఇదే ఇంకా బాబు రాగానే తీసుకొని వెళ్ళాలి. ఇప్పుడు 1:30కి వచ్చేస్తాడు కదా, ఇంటికి వచ్చేసరికి 2:30 అవుతుండొచ్చు ఆటో డైరెక్ట్ కాబట్టి. 1 అవర్లో ట్రాఫిక్ ఉంటే ఇంకెంత అవుతుందో. మిన్నుకైతే లంచ్ కూడా తేలేదు, ఫ్రూట్స్ తీసుకొచ్చాను, ఇంకా దారిలో ఏం తినిపిస్తాం అనేసి. ఓకే అండి, సో ఓకేనా, వీడియో అయితే కంటిన్యూ చేసాను. Okay, bye bye.
మా పాప
मजा आली, तबीयत बरी है, उसको फीवर। చలో బేటా,
తీయమని టీచర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు మళ్ళీ తర్వాత తింటా కదా, తర్వాతకి టీచర్ కదా అని.
కింద పడిందా మరి ఎట్లా?
ఇప్పుడే ఇంకా స్కూల్ నుంచి అయితే బయటకు వచ్చేసాము. బాక్స్ ఓపెన్ చేస్తుంటేనంట రైస్ పడిపోయిందంట. అది కూడా మా బాబు చెప్పలే ఫస్ట్. మేము ఇక్కడ ఫ్రెండ్ అయిందని చెప్పాను కదా, తన పేరు దివ్య రావండి. వాళ్ళ బాబు చెప్పాడు ఆంటీ ఇలా ఇలా అని.
ट्रांसफर करवा देंगे, पर इधर एरिया अच्छा नहीं है ना, बीमारी वो भी साइड
అప్పుడు ఇంకా మా పెద్ద బాబు చెప్తుండు ఓపెన్ చేయడం రాక పక్కన బాబు టచ్ అయ్యాడంట, అందుకే పోయిందంట కొంచెము అనేసి చెప్తున్నాడు. సరే ఇంకా ఏమైందంటే తిన్నది మాకంటే దూరం అండి, వీళ్ళ బాబు మా బాబు ఇంక ఇద్దరు పిల్లలు కూడా సేమ్. మేము ఇలా ఇందాక చెప్పాను కదా కార్ అలా మాట్లాడుకుందామని, బట్ ఒక్కరి వల్ల ఇబ్బంది అవుతుంది, వాళ్ళు డ్రాప్ అయిపోయి సర్లే ఒకసారి మెట్రోకి ఈరోజు ట్రై చేద్దామండి అని ఉండే. first time నేను ముంబైలో మెట్రో, మన దగ్గర మెట్రో ఎలా ఉంటుందంటే ఓపెన్గా ఉంటుంది కదా, ఇక్కడ చూడండి ట్రైన్ వస్తుంటే ఇక్కడ మొత్తము క్లోజ్డ్ సిస్టమ్ ఉంది. మెట్రో వచ్చి ఆగిపోయేంతవరకు ఇక్కడ విండోస్ ఓపెన్ అవ్వవు.
చలో చలో,
first time నేను అంటే మా ఏరియాకి అంటే తను తీసుకొని పోయి తను ఇంకా ముందుకు వెళ్ళాలి, మిడ్లో దింపేస్తాను అని ఉండే.
బయట బయట ఇధర్ బయట.
అక్కడ మా హస్బెండ్ వచ్చి తీసుకుంటానండి, ఎంత అవుతుంది మెట్రోకి కూడా చూడు అనేసి. ఇంకా మన లైఫ్లో అన్నీ టైంతో పాటు మనం కూడా పరిగెత్తుతూ ఉండాలి, అన్నీ తెలుసుకోవాలి. నాకు అంత పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదండి, ప్రతిదీ తెలుసుకోవాలి, నేర్చుకోవాలి.
చలో
ఈ సమయం ఎలా వస్తుంటుందో తెలియదు, నాకు రాదు చెయ్యదు అని నేను అస్సలు అనుకోను, అన్నీ నేర్చుకోవాలంతే.
ఓకే, బ్లూ కలర్ ఉంది కాబట్టి బ్లూ లైనా?
ఇక్కడ మా హస్బెండ్ అడ్రస్ అదే చెప్తున్నాడు, మేము మెట్రో వచ్చేసి
ఓకే, బ్లూ లైన్కి రావాలి.
ఆజాద్ నగర్ మెట్రో స్టేషన్.
వీడియో తీసుకుంటారు.
ఇక్కడ ఫోటో దిగినాడు. అదో
ఓకే, ఇట్లా రావాలి స్ట్రైట్గా. సో అక్కడ ఉంది కదా, ఎటు వెళ్ళిపోవాలి?
ఆహా, నీకు చూపించడం కోసం, నాలెడ్జ్ కోసం ఇప్పుడు చెప్తున్నా.
యాక్చువల్గా మనం దిగా
చెప్పు, రేపటిదేంది? రేపు ఒక్కరోజు అయితే
సో ఇప్పుడు మేము దిగింది డిఎన్ నగర్ అండి. ఇక్కడ 2 రూట్స్ ఉంటాయి, ఒకటి బ్లూ లైన్, ఎల్లో లైన్ అండి. ఇక్కడ కూడా డైరెక్ట్ ట్రైన్ లేదు. ఇక్కడ దిగి మళ్ళీ ఇంకొక ట్రైన్ ఎక్కాలంట. అబ్బా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్. అటు వెళ్ళిపోయి పైకి వెళ్ళి ఇప్పుడు పైనుంచి వెళ్తుంది కదా మెట్రో, ఈ మెట్రో ఎక్కితే మేము డైరెక్ట్గా మేము ఉండే స్టాప్కి దిగుతామంట. జస్ట్ ఇది ఒక 2 స్టాప్స్ ఏనంట. చాలా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ ఉంది. ఇది కాకుండా ఇంకా ఆటోలో వెళ్ళాలి అంటే ఇక్కడ దిగేసి నెక్స్ట్ ఇంకా మన ఇంటికి ఆటోలో వెళ్ళాలి అంటే జస్ట్ ఒక 40-50 రూపీస్ అవుతుంది. ఎందుకంటే ఎప్పటికైనా అవసరమే కదండి, తెలుసుకోవాలి. రేపు ఇంకొకటి ఉంది, ఫ్రైడే రోజు కూడా ఇదే పరిస్థితి. ఇంకా సాటర్డే సండే అంటే సెకండ్ సాటర్డే వచ్చింది కాబట్టి నో ప్రాబ్లం. రేపు మా హస్బెండ్ దింపితే తీసుకురావడానికి లేదు, తనకు ఆడిట్ జరుగుతుందని చెప్పాను కదా. రేపు కూడా ఒకవేళ నేను రావచ్చు రాకపోవచ్చు. ఇప్పుడు బయట వెళ్ళారన్నట్టు బ్యాంక్ పని మీదనే వేరే దానికి వెళ్తే నేను వచ్చి చక్కగా నేను తీసుకెళ్ళాను. కానీ రేపు నువ్వు ఎలా రావాలని చూపిస్తున్నాడు మెట్రోలో వస్తే. నెక్స్ట్
ఇప్పుడు నేను దిగింది ఇక్కడనే కదా, ఇక్కడనే. Okay, B2. Okay, B2 అయితే ఆహా, ఇక్కడ ఉందిగా ఆజాద్ నగర్ అని ఉంది కదా. Okay okay okay. ఎందుకంటే నాకు వీడియో తీసుకున్నాను అనుకో కన్ఫ్యూజ్ ఉండదు, రేపు చూసుకుంటా, ఏముండదు నాకు కన్ఫ్యూజ్. ఒక్కసారి చూస్తే ఇక్కడ లోటస్. ఏ చిన్నోని పట్టుకో, చిన్నోని పట్టుకో.
సో ఇక్కడ నుంచి మనం కిందికి దిగేస్తే అంటే ఇక్కడ చాలా మెట్లు ఉన్నాయండి. ఇద్దరు పిల్లలతో చాలా కష్టం అవుతుంది అనిపించింది. అండ్ ఇది మిడ్ మొత్తం ఇక్కడ డిఎన్ నగర్ ఎలా ఉందంటే ప్లస్ అండి, ట్రైన్ ఇటు వస్తుంది అటు పోతుంది. మన ప్లస్ గుర్తు ఎలా ఉంటుంది అటు అక్కడ కొంచెం మెయిన్ జంక్షన్ అన్నట్టు కొంచెం కన్ఫ్యూజ్ ఉంది. ఏమంటారు బ్లూ లైన్, ఇది ఎల్లో లైన్. ఎల్లో లైన్కి దిగినామంటే ఆటో ఎక్కి వెళ్ళిపోవడమే అన్నాడు. నాకు మొత్తం ఎంత అయిందో తెలుసా? మామూలుగా బేసిక్గా నేను ఓలా బుక్ చేసుకుంటే వెళ్ళేటప్పుడు 220 రూపీస్ అలా అయ్యాయండి. ఇప్పుడు వచ్చేటప్పుడు అక్కడ నుండి మిర్చౌకి అని ఉంటుంది, కన్నయ్య స్కూల్ దగ్గర నుండి మిర్చౌకి అని, అక్కడ మెట్రో ఉండదు, అక్కడ దాకా 50 రూపీస్ అయ్యాయి. మళ్ళీ మెట్రోకి ఇద్దరికి 30 30 అయింది, మా కన్నయ్య కూడా తీసుకుంటారు కదా. మళ్ళీ అక్కడి నుంచి ఇది ఎక్కేసరికి ఇదొక 50 అంతకే వచ్చిందండి. ఇంకొక 50 రూపీస్ తోటి ఎక్కుడు దిగుడు లేట్ ఎందుకు. రేపు ఒక్కరోజు ఇంకా నేను ఆటోలో వస్తే ఇది అంత రిస్క్తో ఉన్నది, అటు వెళ్ళడం ఇటు వెళ్ళడం టైం వేస్ట్ అవుతుంది. ఇంటికి వచ్చేసరికి ఇప్పుడు 3:45 అయిందండి. డైలీ ఇలా వస్తే మళ్ళీ హోంవర్క్ ఉండదా పిల్లలకి, ఇంకా తలనొప్పి వచ్చింది. మళ్ళీ ఫాస్ట్గా వెళ్ళేటప్పుడే మునక్కాయ కర్రీ చేశాను కాబట్టి, ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చారు కాబట్టి తను తినేసి మళ్ళీ వెళ్ళిపోయాడు. నేను ఇంకా పిల్లలకి తినిపించేసేదో హోంవర్క్ ఇదండి. ఫస్ట్ క్లాస్ ఏ సెక్షన్కి ఇది ఇన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి చూడండి. థర్స్డే రోజు ఏమేమి జరిగింది చూసుకొని మళ్ళీ బుక్స్లు హిందీ వాళ్ళు రాపిస్తున్నారు.
నెక్స్ట్ ఇంకా కొన్ని సింబల్స్ అలా నేర్పిస్తున్నారు స్టార్టింగ్ కాబట్టి ఇప్పుడిప్పుడే. అండ్ డైరీ కూడా ఇంకా రాయించలేదు, నెక్స్ట్ ఒక 1 వీక్ నుంచి రాపిస్తారంట. సో అవన్నీ వన్లో అయితే రాయించారు. హిందీ ఆలు మా కన్నయ్యకి హిందీ ఆలు ఫస్ట్ టైము అవి ఈ కేవీలో చదివే పిల్లలకు ఒకటేనండి, మేడమ్స్ చెప్పేది తక్కువ, మదర్స్ చేయించేది ఎక్కువ. ఫుల్ అలర్ట్గా ఉండాలి మదర్స్, చాలా షార్ప్గా ఉండాలి. ఎంతెంత డయాగ్రామ్స్ అంటే ఫుల్ ఎక్కువ activities, sports, yoga, music, dance class. రోజుకొకటి డ్యాన్స్ క్లాస్ ఉంటుంది, ఒకరోజు మ్యూజిక్, ఒకరోజు గేమ్స్ అలా. ఇది వచ్చేసి ఫింగర్ తోటి అంటే థమ్ ఫింగర్ తోటి వేయాలన్నట్టు, ఓన్లీ థమ్ ఫింగర్ యూజ్ చేసి ముందు రోజు చేయించాను. ఇప్పుడు ఇంకేదో చేయించారు. తినేసరికి పాపం పిల్లలు అయితే 4:40 అయింది. కన్నయ్యతో పాటు మిన్నుని కూడా కూర్చోబెడుతున్నాను, టైం వేస్ట్ ఎందుకు, మళ్ళీ మిన్ను వెనక పడిపోతాడు అనేసి అన్నీ ఒకసారి చదివిస్తున్నాను. అండ్ ఏ రాయడం వచ్చిందండి, రాపియడం చదువుతున్నాడులే కానీ రాయడం రాట్లే. ఇప్పుడు ఈ మధ్య ఇంకా కన్నయ్యతో పాటు కూర్చోవడం వల్ల ఏ అయితే రాస్తున్నాడు. సో ఇది అండి టైం. మళ్ళీ వంట చేయాలి, ఆల్రెడీ హోంవర్క్ చేసుకునే టైంకే 5:30 6 అవుతుంది. మళ్ళీ వంట చేసి డిన్నర్ చేసి త్వరగా పడుకోబెట్టాలి. 8 వరకు 8:30 వరకు పడుకోబెడితేనే మళ్ళీ నెక్స్ట్ డే లేవడం. ఇది అండి చాలా స్ట్రగుల్ అవుతుంది నాకు, హెడేకు, ఈ పిల్లలను చదివిపించడము, వెళ్ళి రావడము, ఎప్పుడు సెట్ అవుతుందో ఏమో. ప్రజెంట్ అయితే ఏం సెట్ కాలేదు. రూమ్ షిఫ్టింగ్ మాత్రం వద్దనుకుంటున్నాము.